ఎక్కడో ఎవరికో ముడివేసి పెడతావు, ఏ ముడిని ఎందుకో విడదీసి పోతావు. తెలియని వారికి తెలుపర స్వామి, కన్నుల పొరలను తొలగించవేమి. ఏడు కొండలపైన ఏల వెలిసావో, ఎవరికి అందక ఎందుకున్నావో. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి కాస్త వేడి నీళ్ళు తాగి అటు ఇటు తిరిగి ఆ తర్వాత బ్రష్ చేసుకొని స్నానం చేసేసుకొని ఇట్లా దీపం పెట్టి కాసేపు అలా దేవుడి ముందు కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ నచ్చిన పాటలు పాడుకోవచ్చు, స్తోత్రాలు చదువుకోవచ్చు, మీ ఇష్టం. ఇవన్నీ కూడా బ్రాస్వేనండి. నాకు చాలా చాలా ఇష్టపడి కొనుక్కున్నాను, ఎందుకంటే నాకైతే ఇత్తడి వస్తువులు లేవు. అండి పొద్దున్న లేస్తే చాలా పనులు ఉంటాయండి. ఏమేం చేశాను, ఎలా చేశాను, ఇదంతా కూడా సాగుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం మల్టీ టాస్కింగ్లో ముందు ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. టీ ఒక పక్కన, పాలు ఒక పక్కన, వంట ఒక పక్కన, కటింగ్ ఒకవైపు, ఆకుకూరలు వాళ్ళు వస్తే అది, అండ్ పిల్లల్ని లేపడం, కాయగూరలు కట్ చేసుకోవడము, బాత్రూంలోకి వేడి నీళ్ళు పెట్టడము, కుక్కరు, టిఫిను, చిన్నపిల్లలు ఉంటే తినిపించడము, అన్నీ చేస్తామండి. అన్నీ చేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మనకి మిగిలేవి ఎంగిలి కంచాలు, విడిచేసిన బట్టలు, సర్దని బెడ్రూమ్స్, ఇల్లంతా చెత్త చెదారం, ఇదే కదండి. ఇంకా పండుగలు వస్తే అడిషనల్ వర్క్, చుట్టాలు వచ్చిన అడిషనల్ వర్క్ ఉంటుందండి. చాలా పనులు ఉంటాయి. జీతం మాత్రం నిల్లు. అలా అనేసి ఇదంతా బయట వారి కోసం చేస్తున్నామంటే కాదండి, మన ఫ్యామిలీ కోసమే. ఈ విషయాన్ని మీ భర్త, అత్తగారు అర్థం చేసుకుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ మీరు చేసే పని వాళ్ళు కనుక రెస్పెక్ట్ ఇచ్చి కొంచెం విలువిచ్చి చూస్తే ఎంతో సంతోషంగా నడిచిపోతా జీవితం. అలా కాకుండా డామినేషన్ అత్తగారు పట్టించుకొని భర్త గారు అనుకోండి, <laughs> మన పాటలు కుక్కకు కూడా ఉండవు. అండ్ ఈ సిచ్యుయేషన్లోకి అయితే మీరు మామగారిని అస్సలు లాగాల్సిన పని లేదండి. ఎందుకంటే మామగారు మన భర్త ఒప్పుకుంటేనే కదా ఆవిడకి అంత డామినేషన్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఒక స్థానబలం, నెక్స్ట్ చేతిలో డబ్బులు పెట్టడము, కొంత ఆస్తి, భర్త కొడుకు చూస్తూ ఊరుకోవడం, ఇవన్నీ కూడా డామినేషన్కి కారణం అవుతాయండి. కేవలం చెడ్డ అత్తగారు మాత్రమే ఉంటారంటే లేదండి. అత్తగారు దేవతలా ఉంటే కోడలు ముందు నుంచి ఆవిడను వదిలించుకోవాలని చూసే మనస్తత్వం కలిగిన వాళ్ళు కూడా ఉంటారండి. ఏంటి ఇద్దరూ మంచి వాళ్ళుగా ఒకే ఫ్యామిలీలోకి రావడం అనేది మాత్రం చాలా అరుదండి. అది దేవుడి దయ అనమాట. సో ఇవాళ మన టాపిక్ అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే మనం ఎలా డీల్ చేయొచ్చు, లేదనుకోండి మనం కనుక ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కనుక ఆలోచిస్తే మన లైఫ్ చాలా కుంటుపడిపోతుందండి. సో ఫస్ట్ అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. భర్త ఉన్నంతసేపు కామ్గా ఉండి సైలెంట్గా తన పనులు తను చేసుకొని అతను బయటికి వెళ్ళిపోగానే ఈవిడ వాళ్ళ తోబుట్టువులతోనో, రిలేటివ్స్తోనో, వచ్చిపోయే వాళ్ళతోనో, అంటే ఇంటికి వచ్చిన వాళ్ళతోనో, లేకపోతే ఫోన్లోనో అలా నిందిస్తూ ఊరుకున్నదనుకోండి, చాలా చాలా బాధ అనిపిస్తుంది. అండ్ కొంతమంది అత్తలైతే కడుపుతో ఉండే వాళ్ళకి అన్నం కూడా పెట్టరండి. నిజంగా అది ఎంత పాపమో ఆవిడ మర్చిపోతారేమో, ఆవిడ కూడా ఆ ఇంటికి ఒకప్పుడు కోడలుగా వచ్చారని. అండ్ తన కోడలు కనుక సవ్యంగా చూసుకుంటే తన కొడుకు ఎంత సంతోషంగా ఉంటాడు, ఈవిడ వృద్ధాప్యం ఎంత హ్యాపీగా గడిచిపోతుంది. ఏంటి ఒక వయసు వచ్చేసరికి ఎవరికైనా సరే పనులు చేసుకోలేని టైం అయితే వస్తుందండి. అండ్ మరీ ఏమంటారు అలాంటి వాళ్ళైతే నాకు తెలియదు, కానీ మ్యాక్సిమం కోడల్ని సవ్యంగా చూసుకున్నారనుకోండి, కొడుకు కోడలు సంతోషంగా ఉంటారు, వంశం చాలా బాగుంటుంది. ప్రాపర్టీస్ ఏవైనా ఉంటే ఇద్దరూ కూడా పాజిటివ్గా ఉండటం వల్ల ఇంకొంచెం హ్యాపీగా వాటన్నిటిని డెవలప్ చేసుకుంటారు. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, నవ్వులతో ఆ ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉన్నదనుకోండి. ఈవిడ పెద్దరికం వహిస్తూ పిల్లలకి సలహా ఇచ్చేదానిలా ఉండాలి తప్పించి కానీ వాళ్ళ ఫ్యామిలీలోని చెవులు రెండు వదిలేసి వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా ఏం జరుగుతుందో ఇదంతా కూడా ఈవిడే డామినేట్ చేసేస్తూ ఉంటే మాత్రం, ఇంకోటి ఏంటంటే కొంత కాపురం నడిచిన తర్వాత ఏదైనా ఒడిదుడుకులు వస్తే జాతకాలు సరిగా లేవనో, ఆ రోజే చెప్పానో, అలా సంబంధం అయితే బాగున్నాను, ఇల్లు ఇదైతే బాగున్నాను, ఏదో ఒకటి భర్త బ్రెయిన్లో చాలా నీట్గా ఎక్కిస్తూ ఉండే అత్తలు కూడా ఉంటారండి. కారణాలు ఒక విధంగా కోడలు తనకంటే మంచి ఫ్యామిలీ నుండి రావచ్చు, తనకంటే అందంగా ఉండొచ్చు, లేకపోతే తన కొడుకు తన కోడల్ని బాగా చూసుకుంటున్నాడన్న కుళ్ళిబోత్తనమైనా ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కానివ్వండి, పెద్దవాళ్ళు అయినంత మాత్రాన బుద్ధి ఉండాలని అయితే అస్సలు ఏమీ లేదండి. సో మీ పర్సనల్ లైఫ్లో ఆవిడ ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి ప్రతిదీ కూడా అంటే మీకు మీ భర్తనేమీ అనకుండా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని సాధించడం స్టార్ట్ చేస్తుంది. మిమ్మల్ని పని చేయనివ్వదు, చేస్తే ఊరుకోదు, చేయకపోతే ఒప్పుకోదు. అండ్ మీ భర్త వచ్చేసరికి చాలా కామ్గా సంతోషంగా పూజ దగ్గర లేకపోతే ఎక్కడో కూర్చుని ఉన్నారనుకోండి, మీరు ఆయనకి చెప్పిన అతను నమ్మడు. ఎందుకంటే మా అమ్మ ఎందుకు అలా అంటుంది, చిన్న చిన్న విషయాలు లైట్గా తీసుకో, అయినా మా అమ్మ గురించి నాకు తెలియదా? ఇతనికి తెలుసండి వాళ్ళమ్మ వాళ్ళ నాన్నగారి దగ్గర ఎలా ఉంటుందో ఇతనికి బాగా తెలుసు. కానీ ఈయన వరకు అది రాలేదు కాబట్టి ఈయనైతే ఇప్పుడు అమ్మని ఎగెనెస్ట్ అవ్వడానికి, అమ్మకి మంచి చెప్పడానికైతే అసలు ఒప్పుకోరండి. ఎందుకంటే దానివల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి అనేసి కొంతమంది అలాగా ఉంటారు. అండ్ కొంతమంది భార్య మాట విని చక్కగా అమ్మకు ఒక్కసారి మందలిస్తే అండి, ఒక్కసారి భార్య మాట విని ఏమీ చెప్పొద్దు, ఆవిడని వింటే చాలండి, అవునా నేను మాట్లాడతానులే, నువ్వేం బాధపడకు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వు అని ఒక చక్కగా చెప్తే అసలు ఈ బాధ అంతా కూడా వెళ్ళిపోతుందండి ఎక్కడికో. కానీ అలా చేయరండి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని నమ్మరు. అదే వాళ్ళ అక్క కాపురంలో ఏదైనా అయిందనుకోండి, ఫోన్లు రెండు చెవులు రెండు ఫోన్లోనే వదిలేస్తారండి. బావ కర్కోటకుడు, బావగారు వాళ్ళమ్మ మరీ కర్కోటకురాలు, ఆవిడకు ఒక తొంభై ఏళ్ళు వందేళ్ళు ఉన్నా కూడా ఆవిడ కర్కోటకురాలే, పెద్దరికము అదంతా ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదండి. అండ్ అక్క అడ్జస్ట్ అవ్వాలనే విషయం కూడా ఆయనకు అక్కడ గుర్తురాదు. తన భార్య అడ్జస్ట్ అవ్వాలి వీళ్ళమ్మకు తప్పించి, కానీ వాళ్ళ అక్క మాత్రం వాళ్ళ అత్తగారికి అడ్జస్ట్ అవ్వకూడదు. మీకు అర్థమవుతుందండి, మనకు ఒక న్యాయం వాళ్ళకు న్యాయం. ఎంత మన భర్త ఆస్తి మనకి కలిసి వచ్చినా, మన అత్తగారి మామగారి ఆస్తిపాస్తులు మనకు కలిసి వచ్చినా, రోజు మనల్ని కాలు కింద వేసి తొక్కేయాలని చూస్తే మన సంతోషమే ఉంటుందండి. కేవలం డబ్బుల కోసమే మనం వీళ్ళ దగ్గరికి పెళ్లి చేసుకుని వచ్చామా? మనకంటూ ఒక లైఫ్ ఉండాలి, మనకంటూ ఒక సంతోషం ఉండాలి, అంతే కదండి. అండ్ కొంతమంది అత్తగారు అనుకోండి, కొడుకు తాగుబోతైనా తిరుగుబోతైనా వేరే వేరే వేషాలు వేస్తూ ఎంత ఇబ్బంది పెడుతున్నా కోడల్నే సర్దుకోమంటుందండి. ఆవిడని జాగ్రత్తగా, కొడుకుని మాత్రం ఏమీ అందు. అండ్ భర్త మాత్రం చేస్తే మాత్రం అందరికీ కంప్లైంట్ ఇస్తుంది, ఇల్లు తీసి పందిరేస్తుంది, కాపురాన్ని వీధిలో పెడుతుంది, ఇవన్నీ చేయగలదు. కానీ కొడుకు చేస్తే మాత్రం కోడలికి కామ్గా ఉండమని చెప్తుంది. సో కారణాలు ఏవైనా ఇలాంటి ఒడిదుడుకులు కనుక సంసారంలో వచ్చినట్లయితే ఇంటి పని అంతా చేస్తూ, పిల్లల్ని చూస్తూ, అత్తమామల్ని చూస్తూ, లేకపోతే తన ఓన్ కాపురాన్ని తన భర్త ఫోన్లోని వాళ్ళ అమ్మ ద్వారానో లేకపోతే వాళ్ళ అక్క ద్వారానో వింటూ వాళ్ళు చెప్పినట్లుగా కనుక ఈయన నడుచుకుంటే మన లైఫ్ అయితే అక్కడికి ఆగిపోతుందండి. ఇటువంటి టైంలో మనం అన్నీ వదిలేసి నిరాశలోకో డిప్రెషన్లోకో లేకపోతే ఎందుకు వచ్చిందనేసి మనం దుఃఖంలో ఉండిపోయినా, లేకపోతే ఎప్పుడైనా లైఫ్లో ఎవరైనా ఇంతకు ముందు మన పర్సనల్ అండి, సో ఎవరైనా అనిపించినప్పుడు అరే వాళ్ళని చేసుకుని ఉంటే ఏం కాదండి, వాళ్ళని చేసుకుని ఉంటే ఇంకెన్ని కష్టాలు ఉందునో, పెళ్ళికి ముందు అతను అలా ఉన్నారు కాబట్టి పెళ్ళైన తర్వాత అతను ఎలా మారిపోతున్నా మీకు అర్థమవుతుందా అండి? సో ఇలాంటి థాట్స్ వస్తాయి. అండ్ శారీరకంగానే కాదండి, మానసికంగా ఎవరికైనా చేరువైనా కూడా చాలా తప్పండి, చాలా చాలా తప్పు. మన హిందూ సంస్కృతి అయితే అస్సలు అలా లేదండి. అండ్ మీ మనసులో కనుక ఇలాంటి చెడు ఆలోచనలు వచ్చి ఉంటే ఏ కారణం వలనైనా రావడంలో మనము హ్యూమన్ బ్రెయిన్స్ అండి, మనం కంట్రోల్ చేసుకోలేము. మనం ఉప్పు కారాలు తింటున్నాం, కానీ ఎమోషనల్గా ఒకరికి దగ్గర అవ్వడం కూడా చాలా చాలా తప్పండి. భర్త మీద అలిగి, అంటే ఈ కోపం వల్ల భర్త మీద అలిగి అతన్ని దూరంగా పెట్టి, బెడ్రూమ్లో కూడా దూరంగా పెట్టి, అంటే కేవలం అత్తగారి కారణం వల్లే అయితే మీరు ఇంత చేయాల్సిన పని లేదండి. ఇంకా వేరే వేరే కారణాలు అనుకో, థర్డ్ పర్సన్ అతను ఎవరితోనైనా పర్సనల్గా అంటే శారీరకంగా అతను ఎవరితో అయినా ఉంటున్నాడని తెలిసినా కూడా మీరు మానసికంగా ఎవరికి దగ్గర అవడానికి చూడకూడదండి. ఫిజికల్గానే కాదండి, మెంటల్గా ఎవరినైనా సరే మనం దగ్గరగా అవ్వడం కూడా చాలా చాలా తప్పండి. మన లైఫ్కి మనమే కోతులు తీసుకున్నట్లు, ఎప్పుడు ఏం పాపం చేసామో మనం ఇది అనుభవిస్తున్నాము. సో మన బాధ్యత ఏంటి? మన పిల్లల్ని చూసుకోవాలి, మన ఇంటిని చూసుకోవాలి, పెళ్లి చేసుకున్నాం కదా. లేదు అనుకోండి, ఇది మీకు నచ్చలేదు అనుకోండి, మీకంటూ ఒక పర్సనల్ స్పేస్ని క్రియేట్ చేసుకోండి. అందులో మీరు సంతోషంగా ఉండడానికి పాటలో, ఆటలో, డ్యాన్స్ ఏదో ఒకటండి. మీకంటూ ఒక రూమ్ లేకుండా ఉండదు, మీకంటూ ఒక స్పేస్ లేకుండా ఉండదు. ఒకవేళ లేదనుకోండి, ఒక పార్క్కి వెళ్ళండి, ఒక మూవీకి వెళ్ళండి. ఆ మాత్రం మీరు గడుస్తనం చేయొచ్చండి. ఎందుకంటే అన్ని తప్పులు వాళ్ళు చేస్తున్నప్పుడు మీకంటూ కొంత స్పేస్ తీసుకోవడం అస్సలు తప్పు లేదండి. ఒక మంచి డ్రెస్ తీసుకోండి, ఒక మంచి చీర కొనుక్కోండి. ఒకవేళ మీ దగ్గర సంపాదన జీరో, మీ పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి కూడా మీకు ఏమీ లేదనుకోండి, మీకున్న దాంట్లో ఒక ముప్పై రూపాయల మొక్కను తెచ్చుకోండి, లేదా ఒక స్టిచ్చింగ్ నేర్చుకోండి. ఆ మాత్రం కూడా లేకుండా ఎవరూ ఉండరండి. ఇంకా లేదనుకోండి, ఇంకేదైనా ఆప్షన్ వెతుక్కొని కష్టపడడానికి ట్రై చేయండి తప్పించి. ఎందుకంటే మనం చేసే ఇంటి పనులు కానీ, వంట పనులు కానీ, గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లు సర్దుకోవడం, పిల్లల్ని చూడడం, వీటి ద్వారా మనకి బ్రెయిన్కి అయితే ఏమీ ఇది ఉండదండి. సో ఎప్పుడూ కూడా మనం గతం గురించో ఈ ఈ బాధను గురించి ఆలోచిస్తూ ఉంటాము. అలా కాకుండా మిమ్మల్ని మీరు పూర్తిగా పనిలోనే నిమగ్నం చేయండి. లేదా బయటికి వెళ్ళి ఏదైనా వర్క్ చేయాలనుకుంటే అట్లీస్ట్ ఒక లేడీస్ టైలర్ అంటే ఏం చెప్తున్నానంటే ఏదో ఒక పని మీదైనా మీరు దృష్టి పెట్టండి. అది చిన్నది అవ్వనివ్వండి, పెద్దది అవ్వనివ్వండి, మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకున్నారనుకోండి, అది స్టిచ్చింగ్ అవ్వనివ్వండి, ఏదైనా సరేనండి, అది మీరు మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే నేనైతే ఒక హౌస్ వైఫ్గా స్టిచ్చింగు, గార్డెనింగు, సింగింగ్ ఇలాంటి వాటి మీదే దృష్టి పెడుతున్నాను. కానీ చాలామందికి చాలా రకాల ఆర్ట్స్ అయితే ఉండొచ్చండి. సో ఇష్టపడిన వాటిని వదిలేసి ఉండొచ్చు పెళ్ళయ్యాక. వీటి మీద దృష్టి పెట్టుకొని మిమ్మల్ని మీరు ఫుల్ బిజీగా మోటివేటెడ్గా ఉంచుకోవాలి తప్పించి, కానీ మీ పర్సనల్ ఇష్యూస్ని బయట వాళ్ళకి చెప్తూ, అది ఎవరైనా అవ అవనివ్వండి, మీరు చాలా నష్టపోయారనో, మీ జీవితం వేస్ట్ అయిపోయిందనో, మీరు ఒంటరిగా ఉంటున్నారనో, లేకపోతే మీ భర్త అలానో, ఇద్దరి మధ్య స్పేస్ ఉందని ఏదైనా సరే ఎమోషనల్గా ఎవరికైనా కనెక్ట్ అయ్యి చెప్పారనుకోండి, మనం కూడా తప్పకుండా తప్పుడు దారిలోకి వెళ్ళిపోతామండి. మనము కంట్రోల్ చేసుకోలేము. ఇదేమి పాపము ఇది అని నేను చెప్పటం లేదండి, కానీ ఆ తర్వాత మన మైండ్ సెట్కి అది కానీ సెట్ అవ్వలేదనుకోండి, చాలా బాధపడాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళకి మనకి అస్సలు తేడా ఉండదండి. మీ హక్కుల కోసం మీరు పోరాటం మీరు ఒక్కలే చెయ్యండి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీ అన్నదమ్ములు కానీ ఎవరైనా సహకరిస్తే వాళ్ళ ద్వారా మీరు మాట్లాడండి. ఇంకా లేదనుకోండి మీరే నోరు తెరవండి. మరీ కాదనుకోండి మీ పని మీరు చెయ్యండి, దేవుణ్ణి ప్రార్థించండి, మనసు గట్టిగా ఉంచుకోండి. ఇవన్నీ చాలా కష్టం కదండి, కానీ చేస్తే కనుక టైం ఎప్పుడూ ఒకలా ఉండదండి, ఎప్పుడూ ఒకలా ఉండదు. కొంతమంది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బాగా చదివి జాబ్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది కోపంలో బాధలోనూ ఏదైనా వర్క్ నేర్చుకొని చక్కగా వాళ్ళకి వాళ్ళే ఒక షాప్ పెట్టుకున్న వాళ్ళు, లేకపోతే ఇంటి నుండే వర్క్ చేస్తున్న వాళ్ళు, ఏదో చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారండి. కేవలం ఈ దుఃఖంలోనే జీవితాంతం గడిపేయాలని రూల్ అయితే మాత్రం ఎక్కడా లేదు. దేవుడు అందరికీ ఒక అవకాశం ఇస్తాడండి. మనకి వచ్చిన బాధలో నుంచే మనం ఒక అవకాశాన్ని వెతుక్కున్నాం అనుకోండి, ఈ చెత్త అంతటిని పక్కన పెట్టి మనం చాలా చాలా హ్యాపీగా ఉంటాం. అట్లీస్ట్ మన మనసుకి రెస్ట్ దొరికిద్దండి. ఏంటి ఎవరు ఊసేమో కానీ మనం కనుక ఒంట్లో బాగోక బెడ్ మీద ఉన్నప్పుడు మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళామంటే మనలో మంచి క్వాలిటీస్ ఏమైనా కనిపించాలి తప్పించి మనల్ని వేలెత్తి చూపించే క్వాలిటీ ఒక్కటి కూడా మన మనసు కనిపించకూడదండి. అలా అయితేనే చాలా సంతోషంగా ఉంటాం. ఇవాళకైతే నా వీడియో ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much. Have a good day. Bye అండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి.